మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. అందరికీ మరణాత. మొట్టమొదటిగా ఈ అనుదిన మన్నాని ఆగక ప్రతిరోజు మీకు అందించుటకు తన జ్ఞానాన్ని నాకు ఇస్తున్న నా సృష్టికర్త అయిన దేవునికి నా హృదయపూర్వక వందనాలు. అలాగే శ్రోతలైన మీ అందరికీ నేను నమ్ముతున్నాను, మా గురించి వ్యక్తిగతంగా ప్రార్థిస్తున్నారు. అలాగే ఈ ఛానల్ని నలుగురికి పరిచయం చేస్తూ మీరు కూడా సబ్స్క్రైబ్ చేసి భారభరితమైన పరిచర్యకు మీ ప్రోత్సాహాన్ని కూడా అందిస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను. రండి, ఈ పూట దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల దగ్గర నేర్చుకుందాం. ప్రస్తుతము మనము శ్రమకాల మండలోపదేశములు అనగా లెంట్ డేస్లో ఉన్నాం. ఉపవాస దీక్షలో గత 5 రోజులుగా వీరి విరామం లేకుండా ప్రభువుని స్మరిస్తూ నామస్మరణలో మీరందరూ మునిగి ఉన్నారని, ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఆధ్యాత్మిక విషయాలు మీ హృదయంలో పొందుపరుచుకుంటున్నారని నేను నమ్ముతున్నా. ఈరోజు దేవుని వాక్యము సామెతల గ్రంథము 2వ అధ్యాయం 20వ వచనం. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 20వ వచనం. నీవు సజ్జనుల మార్గమునందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తనల ననుసరించెదవు. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాని అయిన సొలొమోను మహారాజు చేత ఈ మాటలు రాయించారు. సామెతల గ్రంథానికి ఒక ప్రత్యేకత ఉంది. నెలకి 31 రోజులు ఉన్నట్లు లేదా 30-31 రోజులు ఉన్నట్లు సామెతల్లో కూడా 30-31 అధ్యాయాలు ఉంటాయి. రోజుకొక అధ్యాయం చదివినా మన శిశువు, మన పిల్లల యొక్క జ్ఞానం పెరుగుతుంది. కాబట్టి ప్లీజ్ ప్రతి ఒక్క విశ్వాసి లేదా ప్రతి కుటుంబంలో తమ బిడ్డలను కూర్చోబెట్టుకొని సామెతల గ్రంథం రోజుకొక అధ్యాయాన్ని చొప్పున చదివించుకోండి. వారికి కూడా చదవడం వల్ల జ్ఞానాన్ని పెరుగుతుందని బైబిల్ చెప్తుంది. ఈరోజు మనం సామెతల గ్రంథం 2వ అధ్యాయాన్ని చదువుతున్నాం. ఈ 2వ అధ్యాయంలోని 20వ వచనంలో నీవు సజ్జనుల మార్గం యందు నడుచుకోవాలని, అలా నడుచుకుంటే నీతిమంతుల యొక్క ప్రవర్తన నీకు అబ్బుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక వ్యక్తి సజ్జనుల మార్గము, సజ్జనుల అనగా మంచి మార్గము ఎలా అబ్బుతుంది అంటే ఈ సామెతల గ్రంథం 2వ అధ్యాయంలోనే మొదటి 2 వచనాలు చెప్పుకుంటూ వచ్చాడు సొలొమోను మహారాజు ప్రభువైన యేసుక్రీస్తు పోలుస్తూ ఇక్కడ జ్ఞానమునకు నీ చెవి యొగ్గాలి అంటూ మొదలుపెట్టాడు. జ్ఞానమునకు ఒక వ్యక్తి చెవి యొగ్గితే ఆ వ్యక్తి సజ్జనుల మార్గంలోనికి వస్తాడు.
జ్ఞానం లేకుండా ఏ విశ్వాసి, ఏ వ్యక్తి, ఏ మానవుడు ఏ పని చేయలేడు. మనుషుల జ్ఞానం కొద్దిపాటిది. అందుకని యాకోబు 1:5లో మీలో ఎవరికైనా జ్ఞానం ఉన్న ఎడల లేదా కొదువై ఉన్న ఎడల నన్ను అడుగుము, నేను ఇస్తానంటాడు. అదే యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయంలో కూడా మనం చదువుకుంటే రెండు రకాలైన జ్ఞానాలను మనం చదువుకోవచ్చు. 14, 15 వచనాలు, లేదా యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనం కానీ చదువుతున్నాను. మీలో జ్ఞాన వివేకము గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తమ క్రియలను కనపరచవలెను. అయితే మీ హృదయములలో సహించవలసినవి కానీ మచ్చరమును వివాదమును వండుకున్న వారైతే అతిశయపడవద్దు, సత్యమునకు విరోధముగా అబద్ధం ఆడవద్దు. ఈ జ్ఞానము పైనుండి దిగి వచ్చినది కాక భూ సంబంధమై ఉన్నది, ప్రకృతి సంబంధమైన దెయ్యముల జ్ఞానము వంటిదనై ఉన్నది. ఈ లోకంలో ఉన్న జ్ఞానం దెయ్యల జ్ఞానం. 16వ వచనం చూడండి. ఏలయనగా ఈ దెయ్యపు జ్ఞానం యొక్క లక్షణాలు మచ్చరము, వివాదము ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అల్లరి, మచ్చరము, వివాదము, నీచ కార్యాలు ఉంటాయి. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తరువాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడినది, కనికరముతో మంచి ఫలములతో నిండుకొనినది, పక్షపాతమైనను వేషధారణైనను లేనిదినై ఉన్నది అనే మాటలు మనం చదువుతున్నాం. పైనుండి వచ్చు జ్ఞానం అనగా దేవుని జ్ఞానము పరిశుద్ధము, సమాధానము, మృదుత్వము, సులభముగా లోబడే తత్వము, కనికరముతో ఉండి మంచి ఫలములు ఇవ్వగలిగినది, పక్షపాతం లేనిది, వేషధారణ లేనిదని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇటువంటి జ్ఞానాన్ని మనం ఎప్పుడైతే ప్రభు దగ్గర అడిగి పొందుకుంటామో అప్పుడు మనకి ఖచ్చితంగా సజ్జనుల మార్గంలో నడుస్తాం, అనగా మంచి మార్గంలో నడుస్తాం. ఒక వ్యక్తి సజ్జనుల మార్గంలో నడుస్తే కలిగే ఆశీర్వాదాల గురించి చెబుతూ మొట్టమొదటిగా చెప్తున్నాడు ఇక్కడ, నీతిమంతుల ప్రవక్తను అబ్బుతుందంటండి. నీతిమంతుడు అనగా రక్షణ బాప్తీసం పొంది క్రీస్తు రక్తంలో కడగబడిన వ్యక్తిని పోలుస్తుందని రోమపత్రిక 3వ అధ్యాయం 24, 25, 26 వచనాలు మనం చదువుకుంటే క్రీస్తు రక్తము ఉచితంగా మనల్ని నీతిమంతునిగా చేసిందని, మనమందరము నీతిమంతుని ప్రవర్తన రావాలి అంటే క్రీస్తు రక్తంలో కడగబడాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. సజ్జనుల మార్గము నీతిమంతుల ప్రవర్తనను అబ్బేటట్లుగా చేస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈరోజైనా మన దేవుని జ్ఞానాన్ని సంపాదించుకొని ఒక చక్కటి సజ్జనుల అనే మంచి మార్గంలో నడవగలిగితే నీతిమంతుల స్థాయికి చేర్చబడతాం. నీతిమంతులు విడవబడుటయు వారి పిల్లలు భిక్షమెత్తటయు నేను చూడలేదంటాడు. నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మోయి మోయి మువ్వముయ్యుదురని, వారు ఆకువాడక దేవుని మందిరంలో నాటబడిన వారి వలె ఉంటారని కీర్తన 92వ కీర్తనలో 14, 15, 16 వచనాలు మనం చూడవచ్చు. నీతిమంతుల వంటి మరణం మాకిమ్మని సంఖ్యాకాండం 23వ అధ్యాయంలో బిలాము కూడా ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తాం. నీతిమంతులకి ఏ కొదువై ఉండదని కీర్తన 89. ఇలా చెప్పుకుంటా ఉంటే నీతిమంతుల గురించిన, నీతిమంతులు కలిగే ఆశీర్వాదాలు గొప్పవి, నీతిమంతుని జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదము, ఇలాంటి అనేకమైన మాటలు నీతిమంతునిగా మార్చబడడం, వాటి ప్రవర్తన కలిగి ఉండడం మనకి గొప్ప శ్రేష్టము, ఆశీర్వాదం అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సజ్జన మార్గంలో ఎవరైతే జ్ఞానయుక్తముగా మంచి మార్గంలో నడుచుకుంటారో మొట్టమొదటిది నీతిమంతుల యొక్క ప్రవర్తన ఫలితము వారు సంపాదించుకుంటారు. ఇక రెండోది మనం చూసిన వారమైతే లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, లూకా సువార్త 6వ అధ్యాయము 45వ వచనం ఇక్కడేమంటున్నాడు అని అంటే, పరిశుద్ధాత్మ దేవుడు సజ్జనుడు తన హృదయమున మంచి ధననిధిలోని నుండి సుదిశ్యములను బయటకు తెచ్చును, దుర్జనుడు చెడ్డ ధననిధిలో నుండి దుర్విషయములను బయటకు తెచ్చును. హృదయము నిండి ఉండు దాన్ని బట్టి ఒకని నోరు మాట్లాడును. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యొక్క సుబోధులు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రభువే మనకు తెలియజేస్తున్నాడు, సజ్జనుడు అనగా మంచివాడు తన హృదయములో నుండి, హృదయ యొక్క ధనాగారంలో నుండి స్వద్విషయములు, స్వద్విషయములు అనగా మంచి విషయాలు. మంచి మనసుంటే మంచి విషయాలే బయటకు వస్తాయి. చెడ్డ మనసుంటే చెడ్డ విషయాలు, కుళ్ళు, కుతంత్రాలు, ద్వేషాలు, విభేదాలు మనం చూస్తూ ఉంటాం. మనం సజ్జనులుగా ఉంటే మంచి వారముగా ఉంటాం, మంచి మాటలు పలికే వారముగా ఉంటాం. ఈరోజు నోరు తెరిస్తే బూతులు, నోరు తెరిస్తే అపహాస్యపు మాటలు, డబల్ మీనింగ్ డైలాగులు, నోరు తెరిస్తే కంపు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మంచి ప్రవర్తన లేకపోవడం వల్ల మంచి మాటలు రాలేకపోతున్నాయి. మంచి ప్రవర్తన మంచి మాటలను తీసుకొస్తుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మనం సజ్జనుల మార్గంలో నడిస్తేనంట మన మంచి ధననిధిలో నుండి దేవుడు సద్భాషను లేదా స్వదిశ్యములను బయటికి తెస్తాడంట. మనలో ఉన్న మంచి విషయాలు, మంచి బోధ, ప్రబోధ అనేది దేవుడు బయటికి తీసుకొస్తాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి ఇది రెండవ అనుభవం. మూడోది మనం చూసిన వారమైతే తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం 8వ వచనం, అతిథ ప్రియుడును, సజ్జన ప్రియుడును, స్వబుద్ధి గలవాడును, నీతిమంతుడును, పవిత్రుడును, ఆశానిగ్రహం కలవాడునై ఉండి తాను హితబోధ విషయమై జనులను హెచ్చరించుటకును ఎదురాడు వారి మాటలు ఖండించుటకును శక్తి కలవాడగినట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధ గట్టిగా చేపట్టుకుని వాడై ఉండవలెను. మంచి ఉపదేశకుడు చేసే పని ఏంటో తెలుసా? మంచివాడు హితబోధ. హితబోధ అంటే ఆరోగ్యకరమైన బోధ. మంచి మాటలే కాదు, ఆ వ్యక్తి యొక్క మాటలు ఎలా ఉంటాయంటే ఆరోగ్యాన్ని ఇస్తాయంటే. కాబట్టి సజ్జనుడి యొక్క అనుభవం ఎలాంటిదయ్యా అంటే ఆరోగ్యకరమైన బోధ చేసి మనుషులను హెచ్చరించి ఎదురాడు వారిని ఖండించి శక్తి గలవాడినట్లు ఉపదేశమును అనుసరించి నమ్మదగిన బోధను గట్టిగా చేపడతాడని బైబిల్ చెప్తుంది. కాబట్టి సామెతల గ్రంథం 15వ అధ్యాయం 30వ వచనంలో చక్కని మాట ఉంది. సామెతల గ్రంథం 15వ అధ్యాయంలో 30వ వచనంలో మంచి సమాచారము ఎముకలకు పుష్టినిచ్చును. కాబట్టి మనం కనుక మంచి బోధ చేస్తే ఆ బోధ మనుషులకు ఆరోగ్యాన్ని ఇస్తుందని, మన పలికే మాటలు బట్టి మనిషి ఆరోగ్యవంతుడు అనారోగ్యవంతుడిగా మార్చబడతాడు. జ్ఞానయుక్తమైన మాటలు ఏమంటే బలహీనులుగా ఉన్న వారితో మాట్లాడినప్పుడు ఆ జ్ఞానం ఆ వ్యక్తికి ఆరోగ్యాన్ని ఇస్తుంది. కారణం ఏంటంటే మనం పలికే మాటలు మంచివి కనుక. ఏం కాదమ్మా, ఏమి అవదమ్మా అనే మాటలు మాట్లాడితే ఎంత బలహీనుడైనా రేపో మాపు చనిపోయేవాడైనా సరే నాకేమీ కాదంట అనే విషయానికి వచ్చి వెంటనే ఆరోగ్యాన్ని పొందుతాడని, ఇంకో 4 రోజులు బతుకుతాడని శాస్త్రవేత్తలు, సైంటిస్టులు, డాక్టర్స్ కూడా చెప్తూ ఉంటారు. మంచి మాటలు పలకండి, మంచి విషయాలు చెప్పండి. ఆరోగ్యకరమైన బోధ మనం చూసిన వారమైతే అది అనేకులకు ఆశీర్వాదకరముగా, ఎముకలకు పుష్టినిచ్చేదిగా ఉంటుందని బైబిల్ చెప్తుంది. మొట్టమొదటిగా సజ్జనుడు నీతిమంతుల ప్రవర్తన కలిగి ఉంటాడు. సజ్జనుడు తన మంచి ధననిధిలో నుండి చక్కటి మంచి బోధనిస్తాడు. సజ్జనుడు ఆరోగ్యకరమైన బోధ చేసి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ఇక్కడ చివరి మాట లూకా సువార్త 23వ అధ్యాయము 51వ వచనం మనం చదువుకుంటే, లూకా సువార్త 23:51, అతడు సజ్జనుడును నీతిమంతుడై ఉండి మంచి ఆలోచనలకు వారు చేసిన పనికి సమ్మతింపక దేవుని రాజ్యము కొరకు కనిపెట్టుచుండినవాడు. ఇక్కడ మనకి అర్మతి అయిన యోసేపు కనబడుతూ ఉంటాడు. ఈ యోసేపు యేసుక్రీస్తు ప్రభు వారిని శిలువ మీద చనిపోయిన తరువాత ఆయన సమాధి చేయడానికి పిలాతు దగ్గరికి వెళ్ళి బ్రతిమలాడతాడు. అతని గురించి బైబిల్ తెలియజేస్తుంది, అతడు ఒక సజ్జనుడని, అతడి యొక్క అతడు దేవుని రాజ్యము కొరకు కనిపెట్టేవాడని బైబిల్ చెప్తుంది. సజ్జనుడు అనే మంచివాడు దేవుని రాజ్యాన్ని కనిపెడతాడు, దేవుని రాజ్యాన్ని కొరకు సిద్ధపడతాడు, దేవుని రాజ్యములకు వారసులు అవుతాడు. ఈరోజు మనం చేసే ఉపవాసమే కానివ్వండి, దీక్షే కానివ్వండి, దేవుని సన్నిధిలో కూర్చునే సన్నిధే కానివ్వండి, నిన్ను నన్ను దేవుని రాజ్యానికి తీసుకొని వెళ్తుంది. ఒక సజ్జనుడు వల్లే మనం ఎదురు చూడగలిగితే, సజ్జనుడు వల్లే మంచి ప్రవర్తన కలిగి మంచి బోధ చేస్తూ మంచి కొరకు కనిపెడితే మనకు మంచి జరుగుతుంది అంటారు కదా భక్తు లోకం. అలాగే మనం కూడా సజ్జనుల వలె దేవుని రాజ్యాన్ని కనిపెట్టే వారముగా ఉందాం, పరలోక రాజ్యానికి వారసులు అవుదాం. ప్రభు రాకడికి ఎత్తబడే కృప వింటున్న నాకు, వింటున్న మీకు, ప్రకటిస్తున్న నాకు, మనందరికీ దేవుడు తన కృపచేత అనుగ్రహించును గాక. ఆమేన్. సజ్జనులు యొక్క మార్గమును కనిపెట్టమని, సజ్జనుల మార్గం వల్ల నువ్వు నీతి ప్రవర్తన, సజ్జనుల మార్గం వల్ల నీ జీవితంలో మంచి విషయాలు, సజ్జనుల మార్గం వల్ల నీకు ఆరోగ్యము, సజ్జనుల మార్గం వల్ల పరలోకాన్ని సంపాదించుకుంటాం. యేసుక్రీస్తు ప్రభు కల్వరిశిలో మన కొరకు ఒక సజ్జనుడిగా మరణించి మంచి విషయాలు బోధించి అనేకులకు పరలోక రాజ్యాన్ని ఇచ్చిన ఆ ప్రభువును బట్టి మనసారా నోరారా స్తుతిస్తూ ఆ దేవునికి ప్రార్థన చేసుకుందాం. తల వంచని ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. లెంటులోని 6వ రోజుకి మేము వచ్చి ఉన్నాం. సజ్జనుల మార్గాన్ని మీరు అనుసరించమని మీరు మాతో బోధించిన ప్రతి మాట, బోధ నాయన మేము విని అంగీకరించి వాటిని మా యొక్క హృదయాంతరంగంలో పదులుపరుచుకునేలాగున, నీ రాజ్యానికి మేము ఎత్తబడలాగున సంసిద్ధులమయ్యే కృప దయచేయమని, ఇదిగో ఈరోజు జరిగిన ప్రతి మాటను బట్టి, విన్న మాటలు బట్టి నాయనా, విశ్వసించిన ప్రతి మాటను బట్టి జీవించే భాగ్యం దయచేయమని మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొంచున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము, శిలువ ధ్యానపు యొక్క 6వ రోజు ఆశీర్వాదపు దీవెన మేలు వింటున్న మీ అందరికీ, చెప్పిన నాకును, సకల పరిశుద్ధులకు దేవుని కృప తోడే ఉండును గాక. ఆమేన్. అందరికీ మరనాత.